నేను ఓడిపోకూడదు.
దేనికోసం వెయిటింగ్ మనస్వి?
Water melon.
మనస్వి, ఏం కావాలి?
వాటర్ మిలన్ ఇదిగో చూడు ఇది.
రెడీ? ఇంకా స్టార్ట్ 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 స్టార్ట్.
స్టార్ట్ చిన్నది.
చిన్నది స్టార్ట్. First first finish. ఎవరు ఫస్ట్ త్రీ కంప్లీట్ చేస్తే వాళ్ళకి గిఫ్ట్. ఓకే, ప్లేట్ దగ్గరకు పెట్టుకో Manvik. One complete Manvik. Come on Manvik, నమలాలి మంచిగా. Manasvi one completed, only two is there. Manasvi see, ఇక్కడ చూడు మనస్విని. Come on, Manvik is the winner. One more is there only. Slowly slowly. Red కనిపించొద్దు తినే దాంట్లో, తినే దాంట్లో రెడ్ కనిపించొద్దు వాటర్ మిలన్ పీస్కి.
మళ్ళీ తర్వాత అంత తిన్నాక క్లీన్గా తిను నీటి.
మనస్వికి ఇష్టం అన్నావు కదా మనస్విని. రెడ్ రెడ్ ఉండొద్దు మనస్విని, రెడ్ ఉండొద్దు. ఫస్ట్ నువ్వు ఇంకోటి కంప్లీట్ చేయి, ఇంకోటి కంప్లీట్ చేశాక. Yes, Manasvi Manvik winner. Manvik.